నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత మొత్తం ఇంకా ఆరు బెర్తులు రేవంత్ క్యాబినెట్లో ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇవాళ పార్లమెంట్ ఎన్నికల మీద ప్రధానంగా రేవంత్ రెడ్డి అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఫోకస్ చేసి ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ప్రధానంగా పద్నాలుగు టార్గెట్ ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పెట్టుకున్నటువంటి ఈ నేపథ్యంలో పద్నాలుగు గెలిచిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాతే కొంత క్యాబినెట్ రీషఫుల్ ఉండే అవకాశం ఉంది. మరోవైపు విస్తరణలో భాగంగా చాలామంది నేతలకు కూడా కొంత బెర్తులు దక్కే అవకాశం ఉందనేది కాంగ్రెస్ పార్టీ సీనియర్లు చాలామందిలో ఒక ఆశ పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఆ క్యాబినెట్ విస్తరణ మీద చాలామంది నేతలు పేర్లు అప్రస్తుతమైనప్పటికీ కూడా చాలామంది నేతలు క్యాబినెట్ విస్తరణలో మాకు బెర్తు ఉండబోతుంది అని ఒక అంచనా వేసుకొని ఇప్పటి నుంచి ఒక హోప్తో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఆ హోప్ ఇవాళ చెరిగిపోబోతుందేమో అనే ఒక డౌట్ కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున నేతలందరూ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. మరోవైపు చాలామంది సీనియర్ నేతలు అంటే బీఆర్ఎస్లో కురవృద్ధులు, అధికారం లేకపోతే తహతహలాడిపోతున్నారు, వాళ్ళందరూ ఇవాళ బీఆర్ బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్లోకి వస్తున్నారు. ఇదంతా బాగానే ఉంది, కానీ వాళ్ళు అధికార దర్పం, పదవుల కోసం మాత్రమే వస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా కొంతమంది పెద్ద ఎత్తున ఫిరాయింపులు చేశారు, పార్టీలు మారారు, కాంగ్రెస్ పార్టీకి వచ్చారు, బలోపేతం చేశారు, ఎన్నికల్లో గెలిచారు. అయితే వాళ్ళలో ఒకరికి కూడా ఇప్పటికే మంత్రి పదవి రాబోతోంది అనే చర్చ ప్రధానంగా ఇవాళ గత కొంతకాలంగా, గత రెండు రోజులుగా మరీ ముఖ్యంగా పొలిటికల్ సర్కిల్స్లో ఆ టాపిక్ అవుతుంది. ఆయన ఎవరో కాదు, మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఖాయమనే చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో వినిపిస్తుంది. అయితే ఎంపీ ఎన్నికల అనంతరం ఆయనకు మంత్రి పదవి ఇచ్చేందుకు రంగం సిద్ధమైనట్లు కూడా కొంత సమాచారం అందుతోంది అనేది చాలామంది చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి పైన ఆశలు పెంచుకున్నారు. దీంతోనే ఇవాళ భువనగిరి ఎంపీ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి పేరును అధిష్టానం ప్రకటించింది. అయితే భువనగిరి ఎంపీగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మిని పోటీ చేయించాలని అధిష్టానం సూచించినా రాజగోపాల్ రెడ్డి అంగీకరించలేదు అనేది కూడా చెప్తూ ఉన్నారు. మరోవైపు ఆయన కూడా తమకు ఆసక్తి లేదని ప్రకటించారు. ఇట్లాంటి సందర్భాల్లో కాంగ్రెస్ అధిష్టానం రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చినట్టుగానే చెప్తున్నారు. ఆయన బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి తిరిగి వచ్చినటువంటి నేపథ్యంలో అప్పటి హామీ మేరకే ఈయన వచ్చాడని తెలుస్తోంది. మునుగోడు ఉప ఎన్నిక సమయంలో రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ గూటికి చేరిపోయినటువంటి సందర్భం. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో తనకు మంత్రి పదవి వస్తుందనే ఆశతో ఆయన ఇవాళ ఉన్నట్టుగా తెలుస్తుంది. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రావడం తథ్యమనే ఒక ప్రచారం జరుగుతోంది. అయితే ఆయన ఆశలు తీరేలా కూడా కనిపిస్తున్నాయనే చర్చలు జరుగుతున్నాయి. అయితే హోమ్ మినిస్టర్ అవుతానని పలు సందర్భాల్లో ఆయన తన మనసులో మాటను కూడా చెప్పినటువంటి పరిస్థితి.
సో ఆయనకు ఏ పదవి ఇస్తారో తెలియదు, కానీ మంత్రి పదవి ఆయనకి కొంత మక్కువ ఎక్కువ అని కూడా విషయం తెలుస్తుంది. సో ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత మంత్రివర్గ విస్తరణలో భాగంగానే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కబోతుందనే చర్చ ప్రధానంగా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా కాంగ్రెస్లో వినిపిస్తుంది. సో ఇక పార్టీలో సీనియర్ నేతగా గుర్తింపు ఉంది. కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే కొంత పార్టీలో కొంతమందికి హడలుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఖాయమనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో కోమటిరెడ్డి మంత్రి పదవి బెర్త్ సిద్ధం అయిపోతున్నట్లు కూడా చెప్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా చాలా మంది నేతలు కాంగ్రెస్లో క్యూ కడుతున్నటువంటి సందర్భంగా లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఎక్కువ సీట్లు గెలుచుకొని ప్రతిపక్షాలకు సవాల్ కూడా విసురుతోంది. ఇందులో భాగంగానే తనదైనటువంటి శైలిలో ఆలోచించి టికెట్లు ఇస్తోంది కాంగ్రెస్ పార్టీ. సో ఇక గెలుపు గుర్రాలను కూడా అదే రీతిని ఎంచుకుంటోంది. ఇక్కడి నుంచి ఎక్కువ సీట్లు గెలుచు గెలిపించుకోవాలనే ఒక ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. ఆ దిశగా ప్రణాళికలు కూడా రచిస్తోంది. ఇప్పుడు ప్రధాన డౌట్ ఏంటంటే, ప్రధానంగా వచ్చే చర్చ ఏంటంటే, మరి బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి గతంలో తీసుకున్నటువంటి మునుగోడు ఉప ఎన్నికల అనంతరం తీసుకున్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తారనే చర్చ ఉంది, బాగుంది. కానీ ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంట్లోనే రెండు పదవులు అవుతున్నాయి కదా. అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి. మరి ఇప్పుడే గత కొద్ది రోజులుగా ఏదైతే గడ్డం వివేక్ ఇంట్లో మూడు టికెట్లు, గడ్డం వివేక్ వాళ్ళ బ్రదరు అట్లాగే కొడుకుగా ఉన్నటువంటి పెద్దపల్లి ఎంపీ టికెట్ ఇస్తే గడ్డం వంశీకి ఇస్తే పెద్ద ఎత్తున ఇవాళ దుమారం రేగుతోంది. కాంగ్రెస్ పార్టీని ఇవాళ పెద్ద ఎత్తున విమర్శిస్తున్నారు ఆ వ్యవహారం మీద. మరి ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్కి ఇద్దరికి మంత్రి పదవులు కట్టబెడితే ఒకటే కుటుంబంలో ఇద్దరికి టికెట్లు ఇచ్చినప్పుడే పెద్ద ఎత్తున విమర్శించారు. మరి ఇప్పుడు మొన్నటికి మొన్న లక్ష్మీ కోసం ప్రయత్నాలు చేస్తున్నారని తెలిస్తే కూడా చాలామంది ఉమ్మడి నల్గొండ జిల్లా వాసులే ఇవాళ తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఒకటే కుటుంబంలో ఇద్దరి మంత్రి పదవులకు ఇస్తే కొంత కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు రావా? స్పష్టంగా వచ్చే అవకాశం ఉంది. ఎట్లా ఇస్తారనే ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పట్ల పెద్ద ఎత్తున ఇవాళ కొంత తీవ్ర స్థాయి అయినటువంటి వ్యతిరేకత ప్రజల్లో వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరోవైపు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని సీనియర్లుగా ఉండి కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో కొంత అండగా దండగా వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీని భుజానేసుకొని నడిపించినటువంటి నేతలకు ఇవాళ అసలైనటువంటి సమయం అంటే క్యాబినెట్ విస్తరణ కోసం కొన్ని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఆ నేతల ఆశలపైన ఇవాళ నీళ్లు జల్లే అవకాశాలు లేకపోలేదని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ మునుగోడు ఉప ఎన్నిక అయిపోయిన తర్వాత కాంగ్రెస్ లేకి తీసుకున్నటువంటి సందర్భంగానే రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది అని తెలుస్తోంది. అంటే మరి ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వస్తున్నటువంటి నేతలకు ఎలాంటి హామీ లేకుండా అన్కండిషనల్గా ఎందుకు జాయిన్ అవుతారు? కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు బలోపేతం చేస్తే వాళ్ళకు ఒరిగే లాభం ఏంది? తాజాగా కడియం శ్రీహరి చెప్తున్నాడు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయమని రిక్వెస్ట్ చేశారని. నేను ఇంకా మాట్లాడకూడదు, కానీ ఆయన ఒక్కడు రావటం వల్ల కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయిపోతుందా?
దాని వెనకాల లక్ష్యం ఏంటంటే బీఆర్ఎస్ని వీకెండ్ చేసే లక్ష్యం, అంతే తప్పితే ఆయన ఒక్కడే వచ్చి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే పరిస్థితి ఉండదు. ఆయన రావద్దని స్టేషన్ ఘన్పూర్ చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు గగ్గోలు పెడుతున్నారు. మరి ఇప్పుడు కడియం శ్రీహరి లాంటి వాళ్ళు వచ్చి ఆయన్ని పోటీలో నిలిపినా, లేదంటే కడియం కావ్యకి టికెట్ ఇచ్చి ఎంపీగా పంపి ఈయనని ఎమ్మెల్యేగా తీసుకున్నా ఖచ్చితంగా ఎవరికొకరికి మళ్ళీ మంత్రి పదవి ఇవ్వాలని ఒక చర్చ వస్తుంది ప్రధానంగా. మరోవైపు మహేందర్ రెడ్డి, ఆయన ఆల్రెడీ మంత్రిగా కాంగ్రెస్లోకి వెళ్ళిపోతా అంటేనే మంత్రిగా కేసీఆర్ ఆయనకు అప్పట్లో ఎరేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఆయన వచ్చాడు, ఆయన భార్యని సునీతా మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరిలో పోటీలో బరిలో దింపారు. మరి ఇప్పుడు ఆయనకి మంత్రి పదవి ఇవ్వకుంటే ఊరుకుంటాడా? ఆల్రెడీ మంత్రిగా చేసిన ఆయనే కదా. దానం నాగేందర్, ఆయన కూడా మంత్రి కావాలని ఒక కాంక్ష, ఆల్రెడీ మంత్రిగా చేసిన ఆయన ఆయన కూడా. సో ఇట్లా బీఆర్ఎస్ పార్టీలో మంత్రులుగా చేసి గతంలో మంత్రులుగా చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ మళ్ళొకసారి మంత్రులుగా మేము ఉండాలని డిమాండ్ తీసుకొస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ముందుకు. మరి ఇప్పుడు అసలు చాలామంది ఒకసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళు, కొంత టాలెంట్ ఉన్నోళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి? నిజంగానే ఒక రాజకీయాల్లోకి రావాలని ఒక గోల్ తోటి ప్రజాసేవలో ఖచ్చితంగా చేయాలని ఒక లక్ష్యంతో వచ్చిన వాళ్ళ ఆశలు అడియాశలు అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ఆలోచన చేయాలి. వలస నేతలకు పెద్దపీట వేయకుండా కష్టపడి కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళకి పెద్దపీట వేసే అవకాశాలు ఇవ్వాలి. ఒకవేళ సీనియర్గా ఉండి ఓడిపోయినప్పటికీ కూడా, మొన్న ఎన్ని అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా అట్లాంటి వాళ్ళకి ప్రజల్లో చరిష్మా ఉన్నటువంటి నేతలకు మంత్రి పదవులు ఇస్తే, కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తే కొంత కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో మరింత కాలం బాగుంటుంది ప్రజల్లో. అంతే తప్పితే వలసవాదులకు పెద్దపీట వేసి వలస పక్షులకి ఇవాళ అందలం ఎక్కిస్తే ఖచ్చితంగా వాళ్ళకు మరింత బెటర్ బెటర్ అవకాశాలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీని కాలుతో దన్నేసి ఖచ్చితంగా ఇతర పార్టీలకు వెళ్ళిపోయే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. అది ఇవాళ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి ఎవరూ వ్యతిరేకం కాదు, అందరినీ తీసుకోవాల్సిందే, బీఆర్ఎస్ని వీక్ చేయాల్సిందే. ఎందుకంటే గతంలో కేసీఆర్ ఆ చావు దెబ్బ ఏంటని కేసీఆర్ రుచి చూపించాల్సిందే, కాంగ్రెస్ ప్రతి ఒక్క కార్యకర్త కూడా కోరుకుంటుంది అదే. కానీ ఇవాళ వాళ్ళకు పెద్దపీట వేసి ఆత్మగౌరవం దెబ్బతినేలాగా ఒరిజినల్ కాంగ్రెస్కి ఎఫెక్ట్ కాకుండా చూసుకోవాల్సి, రెండు ఇద్దరిని కోఆర్డినేట్ చేసుకొని ముందుకి నడపాల్సినటువంటి బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులది ఉంటుంది. మరీ ముఖ్యంగా అధిష్టానం వైపు కూడా కొంత ఎక్కువ బాధ్యత ఉంటుంది. సో ఖచ్చితంగా మంత్రి పదవులపైన ఆశలు పెట్టుకున్నటువంటి వాళ్ళకైతే కొంత అడియాశలుగా మారే అవకాశాలు పార్లమెంట్ ఎన్నికల తర్వాత లేకపోలేదని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. సో పార్లమెంట్ ఎన్నికల తర్వాత మంత్రివర్గ విస్తరణలో వలస పక్షులకు పెద్దపీట వేసే అవకాశం ఉందా లేదా? ఉంటే కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్గా ఉన్నటువంటి సీనియర్ నాయకులకి నష్టం జరుగుతుందా లేదా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.